విజయసాయి రెడ్డి మీడియాపై అనుచిత వ్యాఖ్యలకు నిరసనగా చిలకలూరిపేటలో జర్నలిస్టుల ఆధ్వర్యంలో ధర్నా కార్యక్రమం. ఇక పూర్తి సమాచారం మేరకు పల్నాడు జిల్లా చిలకలూరిపేట నియోజకవర్గం చిలకలూరిపేట పట్టణంలో జర్నలిస్టు సంఘాలు, వివిధ పార్టీల ఆధ్వర్యంలో విజయసాయి రెడ్డి జర్నలిస్టులపై చేసిన అనుచిత వ్యాఖ్యలకు నిరసనగా గురువారం మధ్యాహ్నం మూడు గంటల సమయంలో భాగంగా ధర్నా కార్యక్రమం చేపట్టారు. ముందుగా ఎన్టీఆర్ సెంటర్లో జాతీయ రహదారిపై మానవహారం ఏర్పాటు చేశారు. అనంతరం పట్టణంలో ర్యాలీగా తరలివెళ్లి తహసీల్దార్ కార్యాలయంలో తహసీల్దార్కు వినతి పత్రం అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో పలువురు జర్నలిస్టు సంఘాలు, అలానే వివిధ పార్టీ నాయకులు తదితరులు పాల్గొనడం జరిగింది.
జర్నలిజం మీద దాడులు చేయటం, జర్నలిస్టులని అవమానించడం, జర్నలిస్టులను హత్యలు చేయడం వంటి దుశ్చర్యలని ప్రజాస్వామ్యబద్ధమైనటువంటి ప్రతి ఒక్క రాజకీయ పార్టీ, ప్రజాస్వామ్యాన్ని ప్రేమించే ప్రతి ఒక్కరూ కూడా ఈ రోజున ఖండించవలసినటువంటి అవసరం ఉంది అని చెప్పి తెలియజేస్తూ ఉన్నా. విజయసాయి రెడ్డి గారు.